Welcome to TV999. ఈ నెల 24న యాదవ బంధుమిత్రుల వన సమారాధన కార్యక్రమం చేకూరి మామిడితోట ఖమ్మంలో జరుగుతుందని, యాదవుల ఐక్యత నిరూపించుకోవడం కోసం జరిగే కార్యక్రమంలో ప్రతి యాదవ కుటుంబం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా జిల్లా అఖిల భారత యాదవ మహాసభ గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, యాదవ యువజన జిల్లా అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్, నేలకొండపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వెన్నపూసల సీతారాముల యాదవ్ కోరారు.
యాదవులు ఫ్యామిలీ మొత్తం కూడా అందరూ మరి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు కొండపల్లి మండలానికి రావడం జరిగింది. కొండపల్లిలో దానికి ముఖ్య అతిథులుగా నూతనంగా ఎన్నికైనటువంటి మన ఎన్నపూసల సీతారాములు గారు, మరి అదేవిధంగా పెద్దలందరూ మల్లెబోయిన సీని గారితో పాటు పెద్దలు లింగయ్య అందరూ కూడా రావడం జరిగింది. నాగేశ్వరరావు గారు, మరి అందరికి కూడా అఖిల భారత యాదవ మహాసభ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రేపు 24వ తారీఖు ఉదయం 9 గంటల నుండి 5 గంటల వరకు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానికి మరి హైదరాబాద్ నుండి పెద్దలు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల కుర్మ గారు, ఐలయ్య గారు, మరి అదేవిధంగా ఇంకా జాతీయ అఖిల భారత యాదవ మహాసభ జాతీయ నాయకులు అందరూ వస్తూ ఉన్నారు. దానికి మరి కళాకారులు, అదేవిధంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మరి పిల్లలతోటి పెద్దలు అందరూ ఫ్యామిలీతోటి వచ్చి మరి మన యొక్క ఆ రోజు పరిచయాలు, మరి యాదవులు మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి యాదవులం కాబట్టి మనం ఆ రోజు మరి వన సమారాధన చేసుకుందామని నిర్ణయించడం జరిగింది. దానికి మనందరూ రావాలని కోరుకుంటున్నాం. ఎక్కువ కూడా ఎందుకు లేదు యాదవ మహాసభ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రేపు 24వ తారీఖున ఖమ్మం చెరుకూరి మామిడి తోటలో వన సమారాధన కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానికి మన యాదవ సోదర సోదరీమణులు కుటుంబ సమేతంగా వచ్చి మరి విజయవంతం చేయాలని మరి ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం కోసం ఈరోజు మరి వెంకటగిరితో పాటు కొండపల్లి, కోసమంచి, తిమ్మలాయపాలెం, మరి సింహాద్రి గారు, వెంకట నరసయ్య గారు, మరి కొంజర్ల, వైరా, మరి తల్లాడ, గోనకల్లు, చింతకాని.
అవసరం మీటింగ్ గోనెంక నాన్న వాళ్ళ ఇంట్లో పిలుచులే ఒకసారి. రెండు భోజనాలు ఉన్నాయి అన్న.
అంటే ఇప్పుడు మీకు అంటే అక్కడ పంచుకున్నాం.
మాడతావట్లేదు, భోజనాలు ఉన్నాయని.
మరి నేను ఇటు పోతాను, మీరు అటుపోండి అని చెప్పేసి, ఎందుకంటే టైం లేదు, దగ్గరకు వచ్చింది కాబట్టి మరి మనమంతా కూడా ఒకరోజు మరి మనమంతా యాదవులం.
ఏం మరి నేనే ఉన్నావు రాలేదుగా.
మరి అది ఏంది, ఉన్నోడు లేనోడు పేదోడు అంటే ఆ రోజు ఏంటంటే ఒక కోటీశ్వరుడు, ఒక పేదవాడు, కూలి చేసుకునేవాడు కూడా అక్కడికి వచ్చిన తర్వాత అందరం కూడా ఒక అదే భోజనం చేసి మరి ఈయన మనవాడా, ఈయన ఇంత మన ఆఫీసర్ మన, లేకపోతే ఇతను మన బంధువా, ఇతను యాదవస అనే ఒక మరి మనకి సంబంధాలు పెరగటం కోసం మరి మనం ద్వాపర యుగంలో మరి అసలు ఈ వనభోజనాలు స్టార్ట్ చేసింది కూడా మరి యాదవులు.
ఉన్నారు ఒక 50 మంది మిన్న సంప్రదాయం. ఏడన్నాను ఈ ఊర్లో ఉండవరా?
మరి మనం చూసిన తర్వాతనే ఇవాళ అన్ని కులాలు పెడతా ఉంటే మరి మనం కూడా ఈ కులంలో పుట్టున్నాం, ఈ కులంలో తిరుగుతూ ఉన్నాం. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు కూడా కొద్దిగా గొప్ప జనరల్ నాలెడ్జ్ కల్పించింది కాబట్టి మన వాళ్ళని మోటివేట్ చేసి మనం పోయినసారి ఎలక్షన్లో కూడటం వచ్చి పెట్టుకోలేకపోయినాం. ఈసారి తప్పనిసరిగా పెట్టాలని అనుకోకుండా నేను సింహాద్రి గారు, వెంకట నరసయ్య గారు ముగ్గురం కూర్చొని మరి ఒక ప్రణాళిక చేసి 25 రోజులు కింద మామిడి తోట బుక్ చేశాం. ఈ రోజు ఆ మామిడి తోటను క్యాన్సిల్ చేయడం కోసం చాలా మంది రకాలుగా చెరుకూరు మామిడి తోట దొరకడం అంటే మనకు అది ఒక అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే చెరుకూరు మామిడి తోట అంటే ప్రతి ఒక్కళ్ళు కళ్ళు మూసుకొని అడికి రాగలుగుతారు. మరి ఆ తోటని చేయడం వల్ల ఈ రోజు మా పెడతాను. ఎందుకంటే ఇప్పుడు దొరకక చౌదరీస్ కావచ్చు, ఇంకేరే కాస్ట్లు అక్కడ పెట్టుకోవాలని అంటే దొరకక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి చెరుకూరు గార్డెన్లో మనం 24వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 9 గంటల నుంచే కార్యక్రమాలు స్టార్ట్ చేసుకొని సాయంత్రం 5 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మరి కళాకారులు పాటలు కావచ్చు, మన ముఖ్యులు పెద్దలు హైదరాబాద్ నుంచి మన రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, దాంతోపాటు మన బీర్ల ఐలయ్య కుర్మ గారు, మరి ఆయన ప్రభుత్వ విప్పు, మరి ఆయన గారితో పాటు ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ నాయకులు పెద్దలు లక్ష్మణ్ గారు, రమేష్ గారుతో పాటు ఇంకా కొంతమంది పెద్దలు.